ఓకే.
ఇప్పుడు ఇలా పేరు వచ్చింది, ఇప్పుడు జాబ్ కంటిన్యూ చేస్తావా, మధ్యలో మానేస్తావా, రిజైన్ చేస్తావా
లేదు సార్, కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే నాకు ఫుల్ సపోర్ట్ ఉంది కదా సార్.
జాబ్లో?
జాబ్లో ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి డాన్స్ రన్ చేస్తున్నాను.
ఓకే,
లేకపోతే ఇది నైట్ ప్రోగ్రామ్ సార్. మార్నింగ్ నేను ఎర్లీ మార్నింగ్, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, డ్యూ ప్రోగ్రామ్ మాకు త్రీ ఓ క్లాక్ అయింది అనుకోండి, నేను ఫోర్ థర్టీ డ్యూటీకి అటెండ్ అయిపోతాను.
చెప్పండి.
అటెండ్ అయిపోతాను సార్.
ఓ
మేము ఒక్కొక్కసారి డైరెక్ట్గా వెహికల్ ఉంది సార్ మాకు, తుఫాన్ వెహికల్.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వీళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు ఉన్నారు, పెద్ద బావ గారు, లేదంటే ఇంకొక పాప ఉంది పెద్ద పాప. వాళ్ళు ఫోన్ చేస్తాం నాలుగు ఇరవై ఐదుకి కరెక్ట్గా ఫస్ట్ బస్సు. మాకు బాగా మాకు బాగా తెలిసిపోతుంది, అమ్మో టైం అయిపోయిందని అనగానే డైరెక్ట్గా ప్రోగ్రాము ఒంటి గంటకు అవుతుంది, భోజనం తింటాం, డైరెక్ట్గా గాజువాక డిపో దగ్గరికి వెళ్ళి వెహికల్ ఆపుతాం. వెహికల్ ఆపిన వెంటనే వాళ్ళు ఆ పెద్ద బావగారు ఏం చేస్తారంటే ఈవిడ వేసుకున్న కోటు, ఈవిడికి ఇచ్చినటువంటి బ్యాగ్ ఉంటుంది కదా,
ఓహో, అదే khaki
Conductor bag
conductor bag, ఆ బ్యాగ్ పట్టుకొని ఇస్తే
colour
వావ్.
ఆవిడ పరిగెట్టి పరిగెట్టుకుని వెళ్ళి ఒక టిమ్
టీమ్ తీసుకోవాలి, టీమ్ తీసుకో
టిమ్ తీసుకో, అవన్నీ నాకు అర్థమైంది. ఆ టిమ్ తీసుకోవాలి, టిమ్ తీసుకొని సైన్ పెట్టి ఆవిడ బస్సు ఎక్కాలి.
అయితే మీ రూట్లో బిజీ అనుకుంటా, ఆ రూట్లో ప్యాసింజర్స్
బిజీ సార్.
ఉంటారు సార్ చాలా మంది.
ఆ రూట్లో అవసరం లేకపోయినా కూడా ఇవి కోసం ఎక్కుతారేమో.
అంటే ఇప్పుడు ఎక్కుతారు, అప్పుడు ఎక్కరండి,
అప్పుడైతే
అదే అదే.
అప్పటికే నేను వైజాగ్ మొత్తం తెలుసు సార్. ఎందుకంటే వైజాగ్లో గల్లీ గల్లీలో నేను ప్రోగ్రామ్ చేశాను. అంటే ఇలాగ Pulsar Bike సాంగ్తోనే కాకుండా jhansi అని అంటే అందరికీ స్ట్రైక్, అందరికీ వైజాగ్ టోటల్ అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు
అదే మీ వారి గురించి కొంచెం చెప్పండి, కొంచెం కొంచెం విందాం సరదాగా.
ఆ లవ్ మధ్యలో ఆగిపోయిస్తుంది.
చాలా మంచి ఆయన. ఈ రోజు నేను పర్ఫార్మెన్స్ చేస్తున్నానంటే ఆయన ఇచ్చిన సపోర్ట్ నిజం సార్.
నిజం చెప్పండి. ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ఉంది, పెళ్ళి అయ్యింది, పిల్లలు ఉన్నారు, నువ్వు చక్కగా జాబ్ చేసుకొని ఇంట్లో వర్క్ చేసుకొని చెప్తారు.
ఆయన ఏం చేస్తున్నాడు?
ఆయన మా టీంకి ఆర్గనైజర్ సార్.
ఓకే,
ఓ
Ramesh entertainers అనే టీంకి మాస్టర్ గారు కొరియోగ్రాఫర్, తన ఆర్గనైజర్.
ఆర్గనైజర్. ఓకే
అంటే ఓన్లీ మా టీంతోనే చేస్తాను, ఇంకెవరి టీంతోనే నేను ప్రోగ్రామ్ చేయను.
ఓకే.
ఎస్ సార్, ఆయన ఫుల్ సపోర్ట్ నాకు.
ఇప్పుడు ఇప్పుడు ఫ్యూచర్లో సినిమాలు వస్తే చేస్తావా?
అచ్చా.
చేస్తాను సార్.
సినిమాలు కూడా
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం సార్ చేయాలని, చేయాలని ఇష్టం.
సినిమా చేయడం.
డాన్స్ బేబీ డాన్స్లో అన్నపూర్ణ స్టూడియోలోని నేను అక్కడ షూటింగ్స్ కంటిన్యూ అవుతాయి కదా సార్, అవి చూస్తూ ఉండిపోయేదాన్ని సార్. నాకు అంత ఇష్టం.
చిన్నప్పుడు మీకు ఎవరు అంటే ఇష్టం?
ఇష్టం.
ఏ హీరో అంటే ఇష్టం?
మెగాస్టార్ చిరంజీవి గారు
మా గురువు గారు,
మీ గురుగారు, మీ గాడ్ ఫాదర్ ఆయన గురుగారు.
మా గాడ్ ఫాదర్.
ఓకే. హీరోయిన్స్ ఎవరంటే ఇష్టం?
హీరోయిన్లో అప్పుడులో అయితే సిమ్రాన్ గారు అంటే ఇష్టం సార్, ఇప్పుడు అనుష్క గారు అంటే ఇష్టం.
ఇప్పుడులే చిరంజీవి అప్పుడు ఇప్పుడు ఇష్టమా? ఇప్పుడు ఇవే ఎవరైనా అప్పుడు ఇప్పుడు ఇంకా వేరే వాళ్ళు ఎవరు రాలేదా?
ఎప్పటికైనా ఆయన ఇష్టమే సార్. వేరెవరు ఆయన తర్వాత ఆప్షన్ అడిగితే చెప్తాను సార్.
ఆప్షన్ ఆ ఇంట్లో వాళ్ళే.
పవన్ కళ్యాణ్ గారు సార్. సార్ ఆయన ఆశయాలు నాకు కొంచెం ఇష్టం సార్.
ఏం ఆశయాలు మీకు ఇష్టం?
ఏదైనా డేరింగ్ అండ్ డాషింగ్గా మాట్లాడతారు సార్. తన కోసం స్వార్థం చూసుకోకుండా బయట వాళ్ళతో వాళ్ళ కోసం పనిచేయడానికి ఆయన ముందుకు వస్తారు. ఆయన ఒక సినిమా ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్గా నేను రాజకీయ పరంగా వెళ్ళట్లేదు సార్, ఆర్టిస్ట్గా.
అది ఆర్టిస్ట్ గారు.
ఎందుకంటే నా అనుభవంలో ఒకటి జరిగింది. మేము డాన్సర్స్ అందరం కలిపి సార్ని కలవడానికి వెళ్ళాం.
మేము రెండు వేల ఐదు వందల మంది కళాకారులు వైజాగ్లో, మాకంటూ న్యాయం జరగాలి అని చెప్పి ఆయన్ని కలవడానికి వెళ్ళాం.
ఉమ్. ఉమ్.
వెళ్ళినప్పుడు వితౌట్ అపాయింట్మెంట్ వెళ్ళాం సార్ మేము.
ఉమ్.
అయినా మమ్మల్ని అందరినీ చూసి ఒకే యూనిఫామ్ లో చూసి వీళ్ళు ఏదో తన బాధ చెప్పుకోవడానికి వచ్చారని చెప్పి ఫిఫ్టీన్ మినిట్స్ ఇచ్చారు సార్ అవకాశం మాకు.
ఉమ్. ఉమ్.
పిలిచి ఆయన అంతలో ఆయన
పిలిచి మరి ఆయనే
ఆహా.
ఉమ్.
మేము చాలా ఎండలో ఉన్నాం సార్ అప్పుడు, పన్నెండు
ఇలా రండి అని పిలిచారు. అవును,
ఎవరు ఆయన అంటే చిరంజీవి గారా పవన్ కళ్యాణ్?
గంటలప్పుడు పవన్ కళ్యాణ్ గారు
ఆ పవన్ కళ్యాణ్ గారు సార్.
అచ్చా అచ్చా
పవన్ కళ్యాణ్.
ఎండలో ఉన్నాం సార్.
ఉమ్.
ఉంటే మామూలుగా ఒక ఆయన వెళ్ళి చెప్పారు, సార్ ఫలానా మిగతా ఆర్టిస్టులు వచ్చారండి, మిమ్మల్ని కలుద్దామని మీతో మాట్లాడదామని అని చెప్పి అని అనగానే ఇమ్మీడియట్లీగా వేరే వాళ్ళ మీటింగ్ ఉంది, అమ్మ మీరు అంత ఎండలో నిల్చోవడం నేను చూడలేకపోతున్నాను, ఆడపిల్లలు అందరూ ఉన్నారు, ఎందుకమ్మా భోజనం టైం కూడా ఇంత నిల్చున్నారు అని అంటే మీ గురించి అనేసి అని అన్నాను.
ఉమ్. ఉమ్.
ఫిఫ్టీన్ మినిట్స్ అమ్మా, అవతల వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టను, మీరు ఏం వచ్చారో చెప్పండి అని కుర్చీలు వేయించి అన్నీ చేసి మాట్లాడి అన్నీ చేసి తర్వాత తన పిఆర్ కూడా ఫోన్ చేశారు.
ఉమ్. ఉమ్.
తర్వాత నాకు అప్పుడు చేసి మీరు అందరంటే ఇంటికి వెళ్ళిపోయారో జాగ్రత్తగా అని అడిగి కనుక్కోమనంటే అంత అంత పెద్ద స్టారు ఫోన్లు చేసి అడిగి మమ్మల్ని లోపలికి పెట్టి కూర్చోబెట్టి అసలు మాట్లాడుతుంటే మాకు అసలు షాక్ అండి.
ఉమ్.
ఒక కళాకారుల బాధ ఇంకో కళాకారుడికి తెలుస్తుంది అనడానికి అది నిదర్శనం సార్.
నిజం సార్.
ఉమ్.
మేము నించొని మా బాధలు మేము చెప్తుంటే కూర్చోండి అని చెప్పి ఆయన నించొని మాకు కూర్చోబెట్టి మా బాధలు విన్నారు ఆయన.
కూర్చోండి కూర్చోండి,
ఓకే.
ఆయన నేను చేసేస్తాను, నేను నెక్స్ట్ టైం మాకు ఓట్లు వేయండి, మేము గెలి నేను గెలిచిన తర్వాత చేస్తానని అయితే అని అనలేదు.
ఉమ్.
నేను వస్తానో రానో నాకు అనవసరం, మీరు కళాకారులుగా నాకు బాధ చెప్పారు, పై పై వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను చెప్తాను, నేను చేసేస్తాను అని చెప్పను, నేను అలాంటి మాటలను వాగ్దానాలు నేను చేయను అని ఆయన చాలా సూటిగా చెప్పారు సార్ సమాధానం.
ఉమ్.
అలా ఉంటుంది
ఓ అంటే
అందుకని
చేస్తే చేస్తాం.
మీరు ఓన్లీ మాస్ సాంగ్స్ అయినా క్లాస్
సార్ అన్ని అన్ని చేస్తాను సార్ నేను.
క్లాసికల్ డాన్స్ కూడా వస్తుంది.
క్లాసికల్ వచ్చా?
క్లాసికల్ అంటే సెమీ క్లాసికల్ చేస్తాను sir, cinema సినిమా సెమీ క్లాసికల్ చేస్తాను,
cinema sir, cinema music తగ్గ
ఉమ్.
వెస్టర్న్ చేస్తాను, ఫోక్ చేస్తాను, మాస్ చేస్తాను సార్, అన్ని చేస్తాను.
ఓహో, ఈ భరతనాట్యం, కూచిపూడి, కథక్ అట్లా.
అవి రావు సార్, రావు.
అవి రావు, అవి నేర్చుకో, అవి నే- నేర్పలేదా?
ఉమ్.
సార్ నాకే రాశారు అది.
<laughs> ఇంకోటి డాన్స్
సరే, ఒక విమర్శ ఉంది మీ పైన, మాస్ సాంగ్లు చేసి బాగా అందరినీ ఆకట్టుకుంటుంది,
చెప్పండి.
అదేమో
క్లాస్ క్లాస్ సాంగులు చే మా సాంగులు చేసి ఆకట్టుకుంటుంది, క్లాస్ సాంగులు చే చేయమని చూస్తాను అన్నట్టుగా ఒక ఆవిడ ఉంది నా ముందు.
అవి కూడా
కన్ఫామ్గా చేస్తాను సార్ నేను.
ఓ
మళ్ళీ నేర్చుకొని చేస్తారా? క్లాసికల్
నేర్చుకోను కాదు sir, class song confirm,
classical classical
classical భరతనాట్యం,
classical నేర్చుకొని చేస్తాను సార్.
ఓకే.
కూచిపూడి.
ఎందుకంటే ఈ రోజు ఇక్కడ నేను నించొని మాట్లా కూర్చొని మాట్లాడుతున్నానంటే అది జనాలు ఇచ్చిన అప్లోజ్ సార్. వాళ్ళు నా నుంచి ఏమి ఆశిస్తున్నారో నాకు కామెంట్ ద్వారా పెట్టినా పర్వాలేదు, ఎలా చెప్పినా పర్వాలేదు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను నేర్చుకొని వాళ్ళకి నేను అవుట్పుట్ ఇస్తాను సార్.
ఒకటి రెండు
ఇప్పుడు మా సాంగులే కాకుండా క్లాస్ క్లాసికల్ ఏమైనా చేస్తారా ఇప్పటిదాకా?
నేను అమ్మవారి సాంగ్ చేస్తాను సార్.
ఓకే, అమ్మవారి సాంగ్.
అమ్మవారి సాంగ్
ఓ
ఇంకోటి jhansi
అమ్మవారి సాంగ్ చేస్తాను, వినాయకుడి సాంగ్ చేస్తాను, మళ్ళీ ఫోక్ సాంగ్స్ టైప్ అన్నీ చేస్తాను సార్ నేను.
ఓకే.
jhansi ఇంకోటి సోషల్ మీడియాలో ఎంత ఫాస్ట్గా అయితే పబ్లిసిటీ వచ్చిందో, ఇప్పుడు ఈ విషయంలో కొంచెం బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి నీ మీద, అవునా?
అవును సార్, అవును సార్, అవును అవును
ఎందుకంటే ఆ డ్రెస్ విషయంలో ఎవరైనా డ్యాన్సులు వేసే డ్రెస్సులు అదే, వాళ్ళకు నువ్వేం చెప్పదలుచుకున్నావు?
అవును సార్, అవును సార్. బ్యాడ్ కామెంట్స్ వరకు చాలా వరకు పెట్టారు సార్.
శ్రీదేవి డ్రామా కంపెనీలో స్టార్టింగ్ ఇన్ రికార్డింగ్ డాన్స్ అని పెట్టారు. మరి అందులో వాళ్ళకి ఏం తప్పు కనిపించిందో నాకు అర్థం కాలేదు సార్.
హ్మ్.
ఇప్పుడు ఏ సాంగ్ అనేది ఆ సాంగ్ లాగానే చేయాలి సార్, అంతే కదా సార్.
అవును.
అంతే.
బిర్యానీని తీసుకొచ్చి అన్నంలా తినండి అంటే అవ్వదు కదా సార్.
హ్మ్.
అందుకనే బిర్యానీని బిర్యానీ టైప్లోనే చక్కగా నిమ్మకాయ పిండుకొని దానికి ఉల్లిపాయ కలుపుకొని చక్కగా తినాలి. అన్నం అనుకోండి సాంబార్ వేసుకొని పక్కన కూర నంచుకొని తినాలి, అంతేగాని అన్నంలో నిమ్మకాయ వేసుకొని తినలేం కదా.
హ్మ్.
హ్మ్.
సేమ్ నేనైతే బిర్యానీని బిర్యానీ లాగే చూపించాను.
హ్మ్.
హ్మ్.
నెక్స్ట్ నాకు రైస్ అవకాశం వస్తే అది కూడా చూపిస్తాను సార్.
హ్మ్.
అంటే నా ఒపీనియన్.
ఓకే.
ఇప్పుడు అది mass song, D J type song, దాన్ని అలాగే చేయాలి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అందుకే అదే నేను ప్రజెంట్ చేసి చూపించాను సార్.
హుహు.
మరి అందులో వాళ్ళకి వల్గారిటీ ఏం కనిపించిందో
హుహు.
ఆ కామెంట్స్ విన్నప్పుడు నువ్వు బాధపడలేదా?
నాకు అర్థం అవ్వలేదు. బాధపడ్డాను సార్ ఫస్ట్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత
బాధపడడం అంటే మేము మమ్మల్ని అంటున్నారని బాధపడలేదు,
హ్మ్.
హ్మ్.
అంటే వేరే వాళ్ళని పట్టుకొని మమ్మల్ని అంటున్నారేమో అని బాధ.
ఓకే.
రికార్డ్ డ్యాన్స్ అనేది ఇప్పుడు వాళ్ళు పట్టుకుంటు కోసం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళని మాతో పోలుస్తున్నారు, మమ్మల్ని వాళ్ళతో పోలుస్తున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు తప్పు అనేది ఎక్కడ ఖండించాలి సార్? మీరు ఎదురుగా చూస్తే ఖండించాలి.
అవును.
మాలో తప్పే ఉంది. రస్
మళ్ళీ
స్కిన్ టైట్ skin tight pant ఏసినందుకు దానికి.
Jhansi John Jhansi నువ్వు,
వేసాను సార్ మొత్తం కవరింగే, విత్ కవరింగ్.
అవును. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
నేనేమంటున్నానంటే నెటిజన్ నా కామెంట్లు పెట్టిన వాళ్ళందరూ కూడా చేతులు జోడించి నమస్కారం చెప్తున్నాను.
హ్మ్.
Jhansi ఇది తప్పు అంటే నువ్వు చేయగలిగితే నువ్వు తప్పు అని చూసే అధికారం నీకుంది.
హ్మ్.
నువ్వు చేయలేనప్పుడు మమ్మల్ని తప్పు చెప్పే అధికారం మీకు లేదు.
హ్మ్.
ఒకవేళ ఇచ్చినా మీ సజెషన్గా ఫీల్ అవుతాం.
హ్మ్.
సరే.
మీరు మంచి చెప్తే ఒక దండం, తప్పు చెప్తే మీకు కోటి దండాలు, అదే మా ఆశీర్వాదం.
హ్మ్.
మీ ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే రికార్డ్ డ్యాన్స్ అనేది యూట్యూబ్లో మీరు కొట్టండి, అది ఎలా వస్తుందో మీరు చూడండి, దానికి దీనికి కంపేర్ చేసుకోండి.
అదే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ రెండు ఒకటి అనుకో, మీరు కామెంట్ పెట్టండి, దానికి మేము సమాధానం పెడతాం.
హ్మ్.
మేము జనాలను ఎంటర్టైన్ చేస్తాం, మేము జనాలను ఎంటర్టైన్ చేయడానికి మాత్రం వచ్చాం.
అది. అవును.
ఈ రోజుకి ఏ పాటకి ఏ పాటకి ఎలాంటి స్టెప్స్ చేయాలి, ఎలాంటి డ్రెస్ డ్రెస్సింగ్ చేయాలి, ఎలా మేకప్ వేసుకోవాలి అనేది మొత్తం ఓవరాల్గా ఒకేలాగా డ్యాన్స్ చేసే పర్ఫార్మెన్స్ చేసేది డ్యాన్స్, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనే పేరు పెట్టారు.
హ్మ్. అవును.
ఓకే.
హ్మ్.
ఈ రికార్డ్ డ్యాన్స్ అనేది వాళ్ళ స్థాయికి తగ్గ వాళ్ళకుంటారు. ఈ రెండింటికి చాలా కంపారిజన్ ఉంది.
హుహు.
మా ఎవరు చేసినా డ్యాన్సే అనేదే అనేదైతే మాత్రం ఎవరన్నా సరే అదే పట్టుకుంటు కోసం చేస్తారు.
హ్మ్. అవును.
కాకపోతే ఇందులో ఒకరికి నచ్చింది ఉంటుంది, ఒక నచ్చలేనిది ఉంటుంది.
హ్మ్.
కానీ నీకైతే నాదైతే నచ్చలేదు అని మా పేరు పెట్టే తిట్టండి,
హ్మ్.
ఆహా!
వాళ్ళ పేరు పెట్టి మమ్మల్ని తిట్టండి, ఎందుకంటే పాపం వాళ్ళు బాధ.
అవును. అవునవును.
ప్లీజ్ అలా అని మీరు వాళ్ళ చేయండి అని వాళ్ళు సజెషన్ ఇవ్వండి, వాళ్ళకి అది ఇచ్చింది అది చేస్తారు అంతే.
హ్మ్. ఇప్పుడు
మేము ఒక్క పాట చేయడానికి సార్ ఫైవ్ డేస్ టైం పడుతుంది సార్. కాస్ట్యూమ్ డిజైన్ చేసుకొని ఒకేలాగా మన చేతి వేళ్ళే ఒకలా ఉండవు సార్. అలాంటిది అందరూ ఒకేలా చేయాలంటే ఎంత కష్టపడాలి. అలాగే మేము స్టేజ్ ఎక్కితే పన్నెండు మంది ఎక్కుతాం సార్. పన్నెండు మంది ఒకలాగే డాన్స్ చేస్తాం, ఒకటే కాస్ట్యూమ్ వేసుకుంటాం, ఒకలాగే పర్ఫార్మెన్స్ చేస్తాం అంటే ఐదు రోజులు కష్టం సార్ అది. అది తీసుకెళ్ళి మీరు రికార్డింగ్ డాన్స్లో కలిపేస్తే కష్టం కదా సార్ మాకు.
హ్మ్.
అవునవును.
అది సార్.
అయితే మీరు మీరు ఎదుర్కొన్న చే చేదు అనుభవాలు ఏంటి? స్టేజ్ స్టేజ్ పైన చేస్తున్నప్పుడు?
స్టేజ్ పైన చేస్తున్నప్పుడు చాలా వరకు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి సార్.
బ్యాడ్స్ కామెంట్స్ కాకుండా అనుభవాలు.
అనుభవాలు
ఆ! ఆహ్, ఆడియన్స్ అనడం.
తాగేసి తాగి
ఆ!
అరుస్తారు, అంటారు సార్, అంటారు.
అట్లాంటివి. ఇట్లాంటి. ఆ!
స్టేజ్ మీదకి చాలా మంది తాగి ఎక్కిపోతారు సార్ అమ్మాయిల దగ్గరికి.
హ్మ్.
అదే అదే. ఆ!
అంటే ఇప్పుడు ఓపెన్గా
<clears throat>
ఊర్లలో
చెప్పాలంటే విలేజ్ అంటే ఇప్పుడు మనం వైజాగ్ సైడ్ అయితే పర్స్ అంటారు సార్.
హ్మ్.
అదే నెల్లూరు ఒంగోలు వైపు అంటే నెల్లూరు వైపు అయితే తిరణాలు, ఒంగోలు వైపు అయితే జాతరలు, మహోత్సవాలు, అలాంటి పేర్లు పెట్టి కొన్ని కొన్ని స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయడానికి మాకు అవకాశం ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని ఆర్గనైజర్లు మాత్రం మాకు అన్ని అన్ని బాగా సమకూరుస్తారు. మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టి బయట ఉన్న లోపలికి రాకుండా కొన్ని బాగానే ఉంటాయి, కొన్ని మాత్రం మితిమీరిపోతుంటాయి. తిడతారు, బూతులు తిడతారు, మన ఇంట్లో వాళ్ళు తిడతారు, నచ్చకపోతే వాటర్ విసురుతారు, ఏదో చెప్పి విసురుతారు, అన్ని విసురుతారు. నచ్చినప్పుడు కూడా నచ్చినప్పుడు కూడా డబ్బు ఇస్తారు, డబ్బులు విసురుతారు, అన్ని చేస్తారు. కాకపోతే ఏంటంటే మేము ఎంతవరకు అంటే ఓపెన్ గా ఉంటామండి. అదే నా మనసు బాధ లోపల కూడా మింగుకొని ఉంటాం ఆర్టిస్టులని. ఆ ప్రోగ్రామ్ ఫెయిల్ అయిపోతే మేము బాధపడతాం, ఆ ఊర్లో వాళ్ళు బాధపడతారు, అదొకటి పిలిచిన కూడా బాధపడతారు.
కూడా బాధపడతారు,
ఆ అది బాధపడకుండా మేము మాత్రం ఎంతవరకు అంటే మాకంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. మనిషికి శారీరకంగా వచ్చి మమ్మల్ని హింసించకపోతే అప్పటి వరకు మేము ఉంటాం. వన్స్ మా ఒంటి మీద కానీ చెయ్యి పడి ఏదైనా జరిగితే అప్పుడు మేము రియాక్ట్ అవుతాం.
అట్లాంటిది ఎప్పుడైనా జరిగిందా?
అలాంటిది ఏం జరగలేదు, అంతవరకు జరగలేదు.
అంతవరకు జరగలేదు,
ఏమైనా అంటే ఇది మా ఊరు, మీ వెహికల్ మీ వెహికల్ మేము వెళ్ళనివ్వం అని ప్రోగ్రాము డిస్టర్బెన్స్ అవుతుంది, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది అని అవతల వాళ్ళు ఏమన్నా నవ్వుతూ మేము చక్కగా ప్రోగ్రామ్ చేసుకుని మేము దిగిపోతాం సార్.
మా ఇష్టం,
ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేనే సార్.
అవును సార్.
ఇప్పుడు jhansi గారు ఉన్నారంటే jhansi jhansi ఉందంటే ఒక ఆడపిల్ల డాన్స్ చేస్తే ఒక ఆడపిల్ల డాన్స్ చేస్తే ఒక ఆడపిల్ల డాన్స్ చేస్తే అదొక ఎంజాయ్మెంట్, ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది. నన్ను నన్ను నేను డాన్స్ చేసి రే పొట్టి రే పొట్టడా రే అది బాగా చేది. ఇప్పుడు ఒకటి అంటే అన్నారు, దానివల్ల ఏంటి నాకేం లక్ష రూపాయలు వస్తుందా అనడం వల్ల వాడికి ఏం లక్ష రూపాయలు పోద్దా, అదే మా ఇంట్లో ఉంది. కాకపోతే ఇలా పట్టుకొని రే అంటే అప్పుడు ఈడంటే ఎటు చూపించారు అంతవరకే మేము ఆర్టిస్టులు అనేవాళ్ళు మనం ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ రోడ్డు మీదకి వచ్చి డాన్స్ చేస్తున్నాం అంటే అన్నిటికి సిద్ధపడి రావాలి.
అంతే.
ఎందుకంటే మన పొట్టకూటి కోసం, అది గవర్నమెంట్ ఉద్యోగం అయినా సరే పొట్టకూటి కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఎన్ని కష్టాలున్నా ఎదుర్కొని మనం ముందుకెళ్ళాలి. మనసుకి బాధ కలిగిన కొన్ని వదిలేయాలి మనకు కావాలనుకుంటే, వద్దు అనుకుంటే నువ్వా నేనా.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.